హాయ్ అండి, ఓ వంటకి ఒక మాటకి స్వాగతం అండి. ఇగో చియా సీడ్స్ అండి. ఇవి నేను అమెరికా నుంచి తెచ్చుకున్నాను, ఎప్పుడు వాడుతుంటాను. మా పిల్లలకు కానీ మేము కానీ రోజు 2 స్పూన్లు నానబెట్టి ఒక గ్లాసు నీళ్ళల్లో నానబెట్టి సాయంకాలం పూట నైట్ టైంలో ఎత్తుంటానండి. ఎప్పుడైనా తాగొచ్చు. ఈ సబ్జా గింజలల్లే ఉంటాయి. ఈ వెయిట్ లాస్ కూడా తగ్గుతారండి, పిల్లలైనా పెద్దవాళ్ళైనా. ఎవరికైనా మోషన్ ప్రాబ్లం ఉండాళ్ళు ఈ రోజు 2 స్పూన్లు తాగితే ఫ్రీ మోషన్ అయిద్ది, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. పిల్లలు జంక్ ఫుడ్ తింటుంటారు కదండి, ఈ తాగితే చాలా హెల్తీగా ఉంటారు. పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా హెల్తీ అండి, పొట్టకు హాయిగా ఉంటుంది. మా వీడియోను ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇగోండి, చియా సీడ్స్ తాగితే చాలా చాలా బ్రెయిన్కి, జ్ఞాపక శక్తికి, హార్ట్కి మంచిదండి. షుగర్ ఉన్న వాళ్ళకైనా, బీపీ ఉన్న వాళ్ళకైనా, వెయిట్ లాస్ తగ్గటానికైనా చాలా ఆరోగ్యం అండి. ఈ చియా సీడ్స్ నేను డ్రై ఫ్రూట్స్ లడ్డులో కూడా వేస్తుంటాను. ఇట్లా నానబెట్టి పిల్లలకి ఇస్తుంటాను, మేము తాగుతుంటాం. వారానికి 2-3 సార్లు అయినా ఇస్తుంటానండి పిల్లలకి. బాయ్ అండి.